పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మనిషి ఎనర్జెటిక్గా, అంటే పడుకునేంత వరకు కూడా మనిషి ఎనర్జెటిక్గా తన పని తను చేసుకుంటూ చాలా చురుగ్గా ఉండాలి అంటే ఏం చేయాలి సార్?
అంటే అనేక రకాలైన మందులు ఉన్నాయమ్మా. ఆయుర్వేదంలో కూడా అద్భుతమైన మందులు ఉన్నాయమ్మా. మంచి లేహ్యాలు ఉన్నాయి, పౌడర్స్ ఉన్నాయి, అవి మిల్క్ తోటి తీసుకోవచ్చు. లేకపోతే అనేక రకాలైన హెల్త్ డ్రింక్స్ ఉన్నాయమ్మా, అవి తీసుకోవచ్చు.
ఓకే.
అంటే న్యాచురల్లీ తీసుకుంటే మంచిదమ్మా.
ఓకే.
మీకు ఫ్రూట్స్ ఉన్నాయి సపోజు, మీరు ఎర్లీ మార్నింగ్ లెగుస్తారు, రోజంతా హుషారుగా ఉండాలంటే ఏం చేయాలి? మీరు ఒక బీట్రూట్ ఒక యాభై గ్రాములు, క్యారెట్ ఒక యాభై గ్రాములు, ఒక ఐదు అంజీరు ఫిగ్స్ అంటారు కదా, ఒక ఐదు డేట్స్, ఇవన్నీ కలుపుకునమ్మా మిక్సీలో కొట్టేసుకుని కొంచెం వాటర్ కలుపుకుని ఒక జ్యూస్ కింద తీసుకుని తాగండి.
అవును అవును డ్రై అంజీర్,
మీకు రోజంతా కాదు, మీరు అది కంటిన్యూ చేస్తే ఒక అద్భుతమైన ఫుడ్ అమ్మా అది.
ఓకే. బీట్రూట్, క్యారెట్, అంజీరు, డేట్స్.
అది బీట్రూట్ క్యారెట్ ఉడకబెట్టుకోవాలమ్మా ఒకసారి, ఎందుకంటే అందులో ఇప్పుడు హైబ్రిడ్స్ వచ్చాక రకరకాల ఫంగస్లో బ్యాక్టీరియాలు ఉంటున్నాయి.
ఓకే. అవును.
పచ్చి తినటం వల్ల అది మళ్ళీ మీ స్టమక్ ఇబ్బంది పెడుతుంది.
ఓకే.
అందుకు ఏంటంటే ఈ స్వీట్నెస్ కూడా అక్కర్లేదమ్మా అందులో. న్యాచురల్ స్వీట్నెస్ ఏముంది అక్కడ, డేట్ ఉంది, అంజీర్ ఉంది, సరిపోతుంది మీకు.
డేట్ ఉంది, అంజీర్ ఉంది,
పిల్లలు పెద్దలు అందరూ కూడా మీ బాడీ వెయిట్ని బట్టి తీసుకుంటే అమ్మా అదే అద్భుతమైన ప్రోటీన్, విటమిన్ ప్లస్ ఎన్నో రకాల అందులో మినరల్స్ కూడా ఉంటాయమ్మా. అటువంటి ఆహారాన్ని మీరు తీసుకుంటే మీరు రోజంతా చాలా హెల్తీగా హుషారుగా ఉంటారు.